అటవీ భూముల హక్కుల కోసం ఎమ్మెల్యే మదన్ మోహన్ అసెంబ్లీలో మరోసారి తన గళం వినిపించారు. అటవీ భూములను ఆనుకుని ఉన్న వ్యవసాయ భూములకు సంబంధించి వివాదాల శాశ్వత పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని కోరారు. ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని చాలా మండలాల ప్రజలు అటవీ భూములకు సంబంధించి వివిధ రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారని, రాజంపేట మండలం ఎల్లారెడ్డిపల్లి గ్రామానికి చెందిన బీసీ రైతులు గత 30 ఏళ్లుగా అటవీ భూముల్ని ఆనుకుని ఉన్న వ్యవసాయ భూముల్లో వ్యవసాయం చేసుకుంటున్నారని తెలిపారు. సదరు రైతులు బీసీ సామాజిక వర్గానికి చెందిన వారు కావడంతో వారికి గతంలో ROFR పట్టాలు జారీ చేయలేదని, ఇన్నేళ్లుగా ఏమీ అనని అటవీ శాఖ అధికారులు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సంవత్సరం నుండి వారిని అక్కడ వ్యవసాయం చేయకుండా భూముల్ని ఖాళీ చేయాలని ఒత్తిడి చేస్తున్నారన్నారు. ఈ సమస్యలన్నింటినీ పరిగణలోకి తీసుకుని రెవెన్యూ అటవీ శాఖ అధికారులతో జాయింట్ సర్వే నిర్వహించి వివాదాలు లేకుండా భూమి హక్కులను రైతులకు కల్పించాలని ఎమ్మెల్యే కోరారు. అలాగే ROFR పట్టాలు ఇచ్చిన భూముల్లో నీటి సదుపాయం కోసం రైతులు పనులు చేసుకునేందుకు గాను అటవీ శాఖ అధికారులను ఆదేశించాలని కోరారు.
కామారెడ్డి సార్, ఈ ఫారెస్ట్ వాళ్ళు న్యూసెన్స్ చేస్తున్నారు సార్. ఎందుకంటే వీళ్ళకి పట్టా పాస్బుక్లు ఇచ్చిండ్రు. ఎందుకు ఇచ్చారు సార్? దేని గురించి ఇచ్చారు? ల్యాండ్ ఎందుకు ఇస్తారు సార్ గరీబులకు? పని చేసుకోవడానికి కదా sir. They are poor farmers, they are cultivate చేసుకుంటే కదా సార్, 1 acre 2 acres బతకడానికి కదా. నువ్వు బోర్ వేయొద్దు, నువ్వు ట్రాక్టర్ నడిపేయద్దు, how can they survive? నా constituency is completely rural constituency. 98% they depend on the agriculture. They can't do anything sir. అంతకంటే కేర్లేదు బతకడానికి. దీనికి సొల్యూషన్ మేము ఒకటే అడుగుతున్నాం సార్ ఈ సభ ద్వారా. This is important issue sir. MLAs కలిసి కూడా సీఎం గారిని కూడా రిక్వెస్ట్ చేస్తాం, రెవెన్యూ మినిస్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తాం, ఫారెస్ట్ రిక్వెస్ట్ చేస్తాం సార్. ఇది 30-40 ఏళ్ళ నుంచి ఈ ఇష్యూస్ నడుస్తూ ఉన్నాయి సార్. దీనికి కంటిన్యూస్గా ఈ ప్రాబ్లం సొల్యూషన్ రావాలంటే సార్, నేను I'm requesting honourable speaker గారు, before I conclude please instruct ఈ సర్వే కంప్లీట్గా చేయాలి sir. But on behalf of the government I'm MLA, I'm requesting sir, ఇది ప్లీజ్ సర్వే చేసి దీని ఇష్యూని తీసుకురావాలని చెప్పి కోరుతూ thank you for giving opportunity sir.